Nine TV digital స్వాగతం. ఏ ఎల్ పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవ వేడుకలు. గొలుగొండ మండలం ఏ ఎల్ పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏఎల్పురంలో ఘనముగా ఆటిజం అవగాహన దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం వరలక్ష్మి సమక్షంలో ప్రత్యేక ఉపాధ్యాయులు తమ్మిలి మాణిక్యం ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పాఠశాల నుండి ఏ ఎల్ పురం జంక్షన్ వరకు ఘనముగా ర్యాలీ నిర్వహించి ఆటిజం అవగాహన దినోత్సవం యొక్క స్లోగన్స్ అందరికీ తెలియజేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, దివ్యాంగ విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఏప్రిల్ రెండున ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం సందర్భంగా ఈ రుగ్మత రావటానికి కారణాలు ఏమిటి, దీని లక్షణాలు, ఆటిజం నుంచి చిన్నారులను బయటికి తీసుకువచ్చేందుకు ఎలాంటి జాగ్రత్త తీసుకురావాలో, ఈ పిల్లలకు psychotherapy, special education, speech and language therapy, psychological counselling, పోషకాహారం, ప్రత్యేక శిక్షణ ద్వారా ఆటిజం చిన్నారుల్లో మంచి ఫలితాలు సాధించవచ్చునని తెలియజేశారు. ఆర్పి ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ ప్రకారం ఇరవై ఒక్క వైకల్యాలలో ఇది ఒక రక వైకల్యం అని తెలియజేశారు. ఈ విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం ద్వారా సాధారణ విద్యార్థుల వలె రాణిస్తారని, ఉన్నత శిఖరాలు చేరుకుంటారని తెలియజేశారు. ఇన్ఛార్జ్ హెచ్ఎం వరలక్ష్మి ఈ పిల్లల లక్షణాలు తెలియజేస్తూ అందరి సహకారం కావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా దివ్యాంగ విద్యార్థులకు పెన్సు, నోట్బుక్స్, పెన్సిల్ బాక్సు, పండ్లు ఇన్ఛార్జ్ హెచ్ఎం చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు టివి రమణ, రామ్ కుమార్, రమేష్, దేవుడు, రామరాజు, అచ్చుబాబు, మత్స్యరాజు, బాబురావు, భారతి మరియు ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ఏర్పాటు చేయడానికి ఉన్నటువంటి ప్రధాన కారణం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం జరుపుకుంటూ ఉం- ఉంటున్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసే ముందు కొన్ని విషయాలు మనం చర్చించుకోవాలి. ఆల్రెడీ మనం ర్యాలీ చేసాము. అవగాహన గురించి మనం జంక్షన్ వరకు వరకు వెళ్ళి స్లోగన్స్ అవి పట్టుకొని మనం ఏం చేసామంటే, మనం అందరికీ వివరించాం ఆటిజం అంటే ఏంటి, దానికి ఎటువంటి పద్ధతులు, ఎటువంటి ఆ, మనం నియమాలు పాటిస్తే దాన్ని మనం అధిగమించవచ్చు అనే విషయం గురించి మనం పబ్లిక్గా కూడా అందరికీ అనౌన్స్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ రెండు వేల పదహారు ప్రకారం మొత్తం ఇరవై ఒకటి వైకల్యాలు ఉన్నాయి. ఈ ఇరవై ఒకటి వైకల్యంలోని ఒక రకమైన వైకల్యం ఏంటంటే ఆటిజం.
చాలా వైకల్యాలు మీకు సాధారణంగా దృశ్య రూపంలో కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి చెవులు వినపడవు, కొంతమంది మాట్లాడలేకపోతారు. విజిబుల్గా కనిపించేవి ఏంటంటే మనకి మనకి కళ్ళు కూడా అంటే దృష్టిలోపం కూడా కనిపిస్తూ ఉంటుంది. లోకోమోటర్ డిజబిలిటీ కూడా అంగవైకల్యం అనేది పోలియో పరంగా కానీ యాక్సిడెంట్లు కానీ జరుగుతాయి, అవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని అయితే కనిపించవు, చూడడానికి బాగానే ఉంటారు, స్పష్టంగా మనం వాళ్ళని ఈ వైకల్యం అని మనం గుర్తించలేము. అలాగని వాళ్ళు మనం వదిలేద్దామా అంటే అలా అనడానికి లేదు. ఎందుకంటే రెండు వేల తొమ్మిది ప్రకారం రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం అందరికీ విద్య అనేది అందాలి. అంటే సాధారణ పిల్లలతో పాటు ప్రత్యేకమైనటువంటి పిల్లలు, ప్రత్యేక అవసరాలు కలిగి ఈ పిల్లలు కూడా విద్యని అందించే విద్యను ఏమంటామంటే సమ్మిళిత విద్య అంటారు. మనకున్న పాఠశాలలో సమ్మిళిత పాఠశాల అంటే ఇక్కడ మీరు సాధారణ విద్యార్థులతో పాటు ఈ విద్యార్థులు కూడా చదువుకునే ఆ రకమైన చదువు చెప్పడాన్ని ఏమంటామంటే సమ్మిళిత విద్య అంటారు. అందు గురించి ఏం చేశారంటే దీనిలో భాగంగా మొన్న మనకి ఎన్టీపీసీ వారు ఆ సహకారంతో కూడా మాకు ఒక లెర్నింగ్ కిట్ అనేది అన్ని రకాల వైకల్యాలకు సంబంధించిన పిల్లలకి మాకు ఇవ్వడం జరిగింది. దరిదాపుల్లో అది నలభై మూడు వేల పైకి చిల్లర ఉన్నటువంటి ఐటమ్ మన స్కూల్కి శాంక్షన్ చేశారు. ఎందుకంటే స్కూల్లో మనకి అనేక రకమైన యాక్టివిటీస్ పిల్లల పట్ల మీకు మీకు తెలుస్తూనే ఉంటారు. నేను జాయిన్ అయిన కాడి నుంచి అనేక రకమైన యాక్టివిటీలు జరుగుతూ చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అవచ్చు, ప్రపంచ వినికిడికి సంబంధించిన దినోత్సవం, ఇలాగా రకరకాల దినోత్సవాలు మన స్కూల్లో మనము మనం జరుపుకుంటూ ఉంటాం. అలా జరుపుకోవడం బట్టి ఏమవుతుందంటే అవేర్నెస్ ఏర్పడుతుంది. ఆహా, ఈ ఇటువంటి పిల్లలు ఉన్నారు, వీళ్ళతో మనం ఎలా ఉండాలి అనడానికి మనకి ఇక్కడ స్పీచ్ థెరపీ ఒకటి ఇచ్చారు, మిషన్ ఇచ్చారు. ఇంకా మనకి బాల్ ఇచ్చారు, చూశారు కదా అక్కడ. దాంతో కూడా సిపి చిల్డ్రన్స్ కానీ కొంతమందికి చిల్డ్రన్స్ కానీ చాలా యూజ్ అవుతూ ఉంటారు. ఆ బాల్ పైన పడుకోవడం కానీ బాల్ మన మీద, దాని ద్వారా వాళ్ళకి ఒక రకమైన బ్యాలెన్సింగ్ అనేది, కోఆర్డినేషన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత కూర్చోవడానికి చక్కగా పీర్గా వాళ్ళు ఏమైనా గేమ్స్ ఆడుకోవడానికి కానీ చదువుకోవడానికి కానీ ఒక గ్రూప్గా ఇచ్చారు, మనకి టేబుల్స్ ఇచ్చారు, చూసారా. తర్వాత మన మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మిర్రర్ దేంతో అంటే ఎవరికైతే మాటలు రావో వాళ్ళు ఎదురుగా లిప్ మూమెంట్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఇటువంటి ఎక్విప్మెంట్స్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగా ఆటిజం పిల్లల గురించి కొన్ని విషయాలు మీతో డిస్కస్ చేస్తాను. ఈ పిల్లలకి ఏం చేయాలంటే సరైనటువంటి చిన్నప్పుడే సరిగ్గా తినరు, తినకుండా ఉండకపోవడం బట్టి ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్ ఉండదు. వాళ్ళు ఏమంటారంటే ఏమైనా పెడితే తినరు. చివరికి ఏంటి ఇలాగ ఉంటున్నారంటే మనం ఒక రకంగా అది ఏంటి కారణం అని ఐడెంటిఫై చేయాలి, కానీ వాళ్ళు కొట్టడం తిట్టడం చేయకూడదు. వాళ్ళు పౌష్టికాహారం అందించాలి, కలుపుకోవాలి. నువ్వు చేయగలవురా, నువ్వు చక్కగా, నువ్వు ఏం పర్వాలేదు అనాలి, కానీ వాడిని మనం ట్రీట్ చేయకూడదు. వీడు ఒక రకమైనటువంటి మానసిక పరమైనటువంటి వ్యక్తి పేర్లు పెట్టి పెట్టి వెళ్ళి చేస్తే ఆ రకంగా వెళ్ళిపోవచ్చు.
ఈ ఎర్లీ స్టేజ్లో వీళ్ళు ఆ రకంగా పిలవకుండా ఏం పర్లేదు నువ్వు చేయగలవు అని సపోర్ట్ చేసినట్టయితే ఎంఆర్ స్థితిలోకి వారు వాళ్ళు వెళ్ళరు. నార్మల్ పిల్లల కింద మ్యాక్సిమం ట్రైన్ అప్ చేస్తే నార్మల్ అయిపోతారు. ఒక చేయకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ఎంఆర్ కింద మారిపోతారు. ఇది పాశ్చాత్య దేశంలో అంటే మనకి అమెరికా ఇటువంటి బ్రిటన్ ఇటువంటి దేశాల్లో అయితే వాళ్ళకి ఎప్పటి నుంచో వీళ్ళకి ట్రీట్మెంట్ ఉంది, వాళ్ళు నార్మల్ పిల్లల కింద అయిపోవడం, అందరితో పాటు సమానంగా ఉండడం జరిగిందని. మన దేశంలో కూడా అనేక పద్ధతులు ఉన్నప్పటికీ ఒకనొక సమయంలో మనకి పూర్వకాలంలో ఏమైందంటే ఈ వ్యాధి గురించి తెలియక వదిలేయడం బట్టి వాళ్ళు డిజేబిలిటీ కింద వెళ్ళిపోయినటువంటి ఎంఆర్ స్టూడెంట్స్ కింద కూడా మారిపోయి పిచ్చోళ్ళు అని ఇలా ఇలా రకరకాల పేర్లు పెట్టాడు అంతే. ఆ రకంగా కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. చిన్నప్పుడు మనము సరైన అవగాహన లేక ఐదు సంవత్సరాల లేదా మూడు సంవత్సరాల వయసులో ఇది ఎందుకు స్తబ్దంగా ఉన్నాడు, వాడి చేత స్పీచ్ థెరపీ మాట్లాడించాలి. ఇది ఎందుకు ఇటువంటి ఆటిజం పిల్లలు ఏర్పడడానికి కారణం ఏంటంటే జన్యుపరమైన లోపాలు, తల్లిదండ్రులు సరైన బాండింగ్ లేకపోవడం. పిల్లలు ఏం చేస్తారంటే ఏదో పనికి వెళ్ళిపోవడం కానీ వాళ్ళు పట్టించుకోకపోవడం, ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉన్నావురా ఏంటి అని తల్లి కానీ తండ్రి కానీ పట్టించుకొని వాళ్ళు ఆప్యాయంగా మనం చూసినప్పుడు ఏమవుతుందంటే కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. వాళ్ళు ఏం పట్టించుకోరు, ఆడు వాడు ఏమీ నేర్చుకోడు. ఇక్కడ స్కూల్లో ఒంటరిగా ఉంటాడు, అటు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మాటలు కూడా రాక వెనకబడిపోతూ ఉంటాడు. మెచ్యూరిటీ ఉండదు, మైండ్ మెచ్యూరిటీ లేక. అందువల్ల బాండింగ్ ఉండాలి. బాండింగ్ అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మీరు కూడా ఏం చేయాలి, ఏం పర్వాలేదు. ఆ రకంగా మన పిల్లలు చాలా మంది మనం చూసినట్టున్నాం. దొరికైతే స్టార్టింగ్లో చాలా విధంగా ఉండేదా లేదా, కానీ ఇప్పుడు ఏమైనా కావాలన్నా మీకు ఇమ్మన్నా thanks అప్పుడు అలా ఉండేది కాదు నాకు తెలిసి. స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు చాలా డిఫరెంట్, నేను హ్యాండిల్ చేస్తాను లేదని డౌట్ వచ్చింది. అంటే ఒక్కోసారి ఏదో అగ్రెసివ్ బిహేవియర్ కనిపించినప్పుడు అన్నీ అర్థమయ్యి ఫస్ట్లో అయితే ఏం చెప్పింది కాదు కదా ఎవరికి. స్టార్టింగ్లో ఏమైనా ఏమీ కారణం ఏముంది కదా, సైలెంట్గా ఉండి తర్వాత ఏమైనా.